రాష్ట్రంలో Buldozer రాజ్యం నడుస్తోందని విమర్శించారు BRS నేతలు. Musi సుందరీకరణ పేరుతో వేల కుటుంబాలకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. Hydra పేరుతో పేదల పొట్ట కొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పాలన గాది కొదిలేసి సుందరీకరణ చేయడమేంటని మండిపడ్డారు. ఆదర్శ్ కుంభకోణంలో Ashokchavan లాగా సీఎం Revanth Reddy దొరికారన్నారు BRS MLA KTR.
Delhi లో ఉన్న బీజేపీ దోస్తులు కూడా సీఎం Revanth Reddy ని కాపాడడం కష్టమేనన్నారు BRS working president KTR. Adarsh కుంభకోణంలో Ashokchavan లాగా రేవంత్ దొరికారని, రాజీనామా తప్పదంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. తర్వాత చీఫ్ మినిస్టర్ హోదాను తప్పుబడుతూ ఉద్దేశపూర్వకంగా చీఫ్ మినిస్టర్ అంటూ ట్వీట్ చేశారు KTR. లక్షల కోట్ల Musi ధనదాహానికి బలవుతున్న జీవితాలు లక్షల్లో ఉన్నాయని మిస్టర్ చీఫ్ మినిస్టర్ అంటూ ముఖ్యమంత్రి పదవిని కించపరిచేలా ఎక్స్లో పోస్ట్ చేశారు KTR. Telangana లో Buldozer రాజ్యం నడుస్తోందని విమర్శించారు మాజీ మంత్రి Harish Rao. రంగారెడ్డి జిల్లా హైదర్షా కోట్ శ్రీరామ్ నగర్ కాలనీకి చెందిన Musi బాధితులతో సమావేశమయ్యారు BRS ఎమ్మెల్యేలు. ప్రభుత్వ హాస్పిటల్స్ లో మందులు లేక రోగులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఆరోపించారు. Musi నిర్వాసితులకు BRS అండగా ఉంటుందన్నారు Harish.
పేదలకు మీరు సాయం చేస్తారా, పేద బతుకులు ఆగం చేస్తారా అని నేను అడుగుతా ఉన్నా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో మీరు ధైర్యంగా ఉండండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి. మీకేమన్నా చిన్న ఇబ్బంది వచ్చినా డైరెక్ట్ గా Telangana భవన్ కు రండి, మా తలుపులు తెరిచే ఉంటాయి. అది ప్రజాభవన్, Telangana ప్రజల కోసం కట్టిన భవన్ Telangana భవన్. మీరెవరైనా రావచ్చు, అర్ధరాత్రి వచ్చినా మీకు ఆశ్రయం ఇస్తాం, మాట్లాడతాం, లీగల్ సపోర్ట్ చేస్తాం.
Musi సుందరీకరణ ఎవరి కోసమని ప్రశ్నించారు మాజీ మంత్రి BRS నేత Harish Rao. హైదరాబాద్ లంగర్ హౌస్ లో Musi బాధితులను మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్తో కలిసి పరామర్శించారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ సర్కార్ హైదరాబాద్ లో పేదల పొట్ట కొడుతుందని మండిపడ్డారు Harish.
Musi किसके लिए बना रहा तू? इसमें किसको कितने पैसे मिलने वाला है, इसमें कौन कौन मिला हुआ है, ये बात करने का है। इस वास्ते आप सोचिए, ये Musi जो है, जब KCR साहब थे, KCR साहब कभी भी बनाने का काम करा, गरीबों के लिए मकान बनाए, पानी दिया फ्री में आप लोगों को, अच्छा बिजली दिया, रोडा डाला, शादी के लिए मदद करा, बच्चों के लिए स्कूल लगा के बच्चों को इंग्लिश मीडियम में पढ़ाए, खाना भी दिए, 6 किलो चावल दिया। जब कोरोना आए तो 10 किलो चावल दिया, दिया नहीं दिया कोरोना में? 10 किलो चावल मुफ्त में कोरोना में दिया। KCR साहब बनाने का काम करा, दवाखाना बनाए।
అంబర్పేట్, రాజేంద్రనగర్ నియోజకవర్గాలను సందర్శించనున్నారు BRS నేతలు. Hydra ఆక్రమణల కూల్చివేతల ప్రాంతాలను విజిట్ చేయనున్నారు.